ఈ ధర తగ్గుదల వల్ల మీకు ఉపయోగకరంగా ఉంటుంది అని ముందు తర్వాత కూడా మనం డిస్ప్లే చేయగలిగినప్పుడు ఈ తీసుకున్న విధానపరమైన నిర్ణయం ప్రజలకు మనం ట్రాన్స్ఫర్ చేసినటువంటి వాళ్ళు అవుతాం. సో దయచేసి మీ అందరినీ రిక్వెస్ట్ చేయటం కూడా ఏంటంటే, మీ మీ షోరూమ్స్ ముందు కానీ, ముఖ్యంగా ఆటోమొబైల్కి సంబంధించినటువంటి వాళ్ళు, వ్యవసాయ పరిశ్రమలకి సంబంధించినటువంటి వాళ్ళు, అట్లాగే ఆహార ఉత్పత్తులు సంబంధించినటువంటి అంశాలపైన, స్కూల్ పిల్లలకు సంబంధించినటువంటి వస్తువులపైన, వీటన్నిటిని మనం డిస్ప్లే చేయగలిగినప్పుడు ప్రజలకు కూడా దీనివల్ల పెద్ద ఎత్తున అర్థమై రాష్ట్ర ప్రభుత్వాలు లేకపోతే GST council తీసుకున్న నిర్ణయం మా అందరికీ ట్రాన్స్ఫర్ అవుతుందనేటువంటి ఆలోచనతో తీసుకున్న నిర్ణయం వల్ల ఉపయోగం ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ కార్యక్రమం చేయవలసిందిగా నేను మీ అందరినీ కోరుతూ, ఆహార రంగంలో ముఖ్యంగా paneer, condense milk, plant based milk, drinks and బాదం ఫ్లేవర్డ్ మిల్క్ లాంటివి కూడా గతంలో వేరే రకంగా ఉండేది. ఇప్పుడు వాటన్నిటిని కూడా తగ్గించబడుతున్నాయి. కాబట్టి వాటన్నిటిని కూడా విరివిగా ప్రజలు వాడకంలోకి వచ్చే విధంగా మీరు డిస్ప్లే చేయగలిగితే బాగుంటుంది అనేది ఆలోచన. అంతేకాదు, ఈవెన్ డ్రై ఫ్రూట్స్, గింజలు, బిస్కెట్లు, పేస్ట్రీలు మొదలెట్ట వాటిపైన కూడా పన్ను రేట్లు తగ్గబోతూ ఉన్నాయి. గతంలో 12% లేదా 18% స్లాబ్లో ఉన్న అన్ని మందుల పరికరాలు ఇప్పుడు 0 లేదా 5% పరిధిలోకి చేరిపోయాయి. దుస్తులకు సంబంధించి 2500 ఉన్న వస్త్రంపై, ఇతర వస్తు ఉపకరణాలపై 5% పన్ను విధించారు. సో ఇవన్నీ కామన్ మ్యాన్కి పెద్ద ఎత్తున ఉపయోగపడేవి. అట్లాగే నిర్మాణ రంగానికి సంబంధించి సిమెంట్ ధరలు ఇవాళ 28% నుంచి 18% తీసుకొచ్చారు. ఈ తీసుకొచ్చినటువంటి విధానం దీనివల్ల సిమెంట్ సంబంధించి మనం డిస్ప్లే చేయగలిగితే ఈ రాష్ట్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్కు ఉపయోగపడేటువంటి కన్స్ట్రక్షన్ యాక్టివిటీలో పెద్ద ఎత్తున ఇది దోహదపడుతుంది. మీ అందరికీ తెలిసింది, ఈ రాష్ట్రం హైదరాబాద్ నగరం నగర రాజ్యంగా ఈ రాష్ట్రం మారుతాం, సిటీ స్టేట్గా. అర్బనైజేషన్ విపరీతంగా పెరుగుతాం. ఔటర్ రింగ్ రోడ్ కానీ, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, మూసీ రిజర్వేషన్ కానీ, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని వచ్చేటువంటి RRR కానీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఉత్పత్తి రంగాల్ని పెంచడానికి దోహదపడతాయి. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చరే రేపు వ్యాపారస్తుల్ని, వ్యాపార వ్యవస్థలను కూడా ఇక్కడ వ్యవస్థీకృతం చేసుకోవటానికి పెద్ద ఎత్తున దోహదపడతాయి. ఈ దోహదపడేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగానికి ఉపయోగపడేటువంటి సిమెంట్ ధరని మనం పెద్ద ఎత్తున డిస్ప్లే చేసి తగ్గుతోందని తీసుకొని రాగలిగితే అది రాష్ట్రానికి, ప్రజలకు కూడా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. దీన్ని డిస్ప్లే కూడా సీరియస్గా చేయాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. అట్లాగే ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించి టూ వీలర్స్ కానీ లేకపోతే మిడ్ సెగ్మెంట్, లోయర్ సెగ్మెంట్కి సంబంధించినటువంటి వాహనాలు పన్ను తగ్గించడం వల్ల పెద్ద ఎత్తున ప్రజల మొబిలిటీకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఉపయోగపడుతుంది. ఈ mobility might lead to serious entrepreneurship also. So రాష్ట్రంలో ఎంటర్ప్రెన్యూర్షిప్ పెరగటానికి ఉపయోగపడేటువంటి ట్రాన్స్పోర్ట్ రంగానికి సంబంధించినటువంటి ధరలు ఇప్పటికే చాలా చోట్ల వింటున్నా ఉన్నాం, డిస్ప్లే చేస్తున్నారు, తగ్గుతుంది అని ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు కూడా దయచేసి ఆ తగ్గించిన వాటిని డిస్ప్లే చేసి ప్రజల్ని పెద్ద ఎత్తున అట్రాక్ట్ చేయగలిగితే ఒక పక్కన మీ సేల్స్ పెరుగుతాయి, సేల్స్తో పాటు ప్రజలకు కూడా మొబిలిటీ పెరిగి వాళ్ళు కూడా ఎంటర్ప్రెన్యూర్షిప్ ఎక్స్పోజర్ పెరిగి ఈ సమాజానికి ఒక మంచి మానవ వనరులుగా ఎదగటానికి కూడా ఉపయోగపడుతుంది. దయచేసి దీన్ని కూడా సీరియస్గా తీసుకోవాల్సిందిగా మీ అందరిని కోరుతూ, మీకు దీన్ని అమలు చేసే క్రమంలో సరే కొన్ని ఇబ్బందులు అప్పుడప్పుడు చాలామంది రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకొని వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఐటీసీ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ సంబంధించి ఈ ఐటీసీ వల్ల చాలామందికి కొంత ఉపయోగకరంగా ఉంటుంది, కొంత రాష్ట్రానికి నష్టం కూడా జరుగుతూ ఉంది. జెన్యున్గా చేసేటువంటి వాళ్ళకేమో ఉపయోగపడుతూ ఉంది పెద్ద ఎత్తున. దీన్ని అడ్డం పెట్టుకొని వేరే రకంగా చేసేవాళ్ళ వల్ల జెన్యున్గా చేసే వాళ్ళకు కూడా నష్టం జరుగుతూ ఉంది. అట్లాగే రాష్ట్రాలకి వచ్చేటువంటి ఆదాయం కూడా ఇబ్బంది పడుతూ ఉంది. సో మిత్రులందరికీ నేను చెప్పేది ఏంటంటే, జెన్యున్గా చేసేటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా నేను అభినందిస్తూ, మీ జెన్యునిటీని ఇబ్బంది పడి కలిగేటట్టుగా చేసేటువంటి వాళ్ళ సమాచారాలను కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పటికి అందిస్తూ ఉంటే మీరు ఎంత న్యాయబద్ధంగా ఉన్నారో మీకు అంత విలువ కూడా పెరుగుతూ ఉంటుంది, దానివల్ల ఉపయోగం కూడా ఉంటుందని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారాలు ఎప్పుడు తెరిచే ఉన్నాయి. We are open to discussion and debate. ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ దానికి సంబంధించినటువంటి చర్చల ద్వారా వాటిని మనం సాధ్యమైనంత వరకు పరిష్కార మార్గం కనుగొచ్చు అనేటువంటి నమ్మకం కలిగినటువంటి ప్రభుత్వం ఇది. సో వ్యాపార రంగంలో ఉన్నటువంటి మీరందరూ రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా విధించినటువంటి విధానపరమైన నిర్ణయాల వల్ల ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు ఉంటే కూడా వాటన్నిటినీ చర్చించి సమీక్షించుకొని సులభతరమైనటువంటి మార్గాల ద్వారా వ్యాపార రంగాన్ని విస్తరింప చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం మాది. సో మీ అందరికీ ఆహ్వానిస్తా ఉన్నాం. మీ అందరికీ రకరకాలైనటువంటి ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, అసోసియేషన్స్ కూడా ఉన్నాయి. మీ అసోసియేషన్ ద్వారా మీకు ఉన్నటువంటి ఏ సమస్య ఉన్నా కానీ రిప్రజెంట్ చేసినా వాటిపైన మా శాఖకు సంబంధించిన అధికారులు కానీ ప్రభుత్వానికి సంబంధించిన మంత్రులు కానీ స్పందించడానికి, మార్గాలు వెతకడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చాలా స్పష్టంగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరీ ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారు మరీ మీకు చెప్పమన్నది, మా క్యాబినెట్ కూడా మీ అందరికీ చెప్పమన్నది, మొత్తం మంత్రిమండలి మొత్తం కూడా.